హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అర్ధరాత్రి దెబ్బలాట. విజయుడు, విపులుడు అనే ఇద్దరు ప్రయాణికులు కొండ మార్గం గుండా చాలా దూరం ప్రయాణం చేసి ఒక సత్రం చేరుకున్నారు. వారిద్దరికీ గంట క్రితమే పరస్పరం పరిచయమైంది. ఇద్దరూ చేరుకోవలసిన గమ్యస్థానం కూడా ఒకటే కావటంతో కలిసే ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరూ దారిపక్క పూటకోళ్ల ఇంటి భోజనం చేశారు. విపులుడు మాత్రము అక్కడ దగ్గర్లోనే లభించే పానీయాలని పీకల దాకా తాగాడు. పొద్దుటి నుంచి నడవటం వలన ఇద్దరూ బాగా అలసిపోయారు. అర్ధరాత్రైంది. అప్పుడే సత్రంలోని రెండు గదులు ఖాళీ అయ్యాయని తెలియటంతో చాలా సంతోషించారు. ఒక గది మేడమీది తొలి అంతస్తులోనూ, రెండవ గది రెండో అంతస్తులోనూ ఉన్నాయి. సత్రం యజమాని సంగతి చెప్పి, అయ్యల్లారా, రెండు గదులు మీ అదృష్టం కొద్దీ ఇప్పుడే ఖాళీ అయ్యాయి, శుభ్రపరిచాము. రెండు గదుల్లోనూ లాంతర్లు ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఇద్దరికీ ఒక గది చాలో చెరొక గది కావాలో చూసి చెప్పండి అన్నాడు. ఇరుకుగా ఉన్న మెట్లగుండా విపులుడు పైకి వెళ్ళటానికి విజయుడు సాయపడ్డాడు. మొదటి అంతస్తును చేరగానే విపులుడు, నేనిక్కడే ఉంటాను, నువ్వు పైకి వెళ్ళి పైనున్న గదిని చూసిరా. అక్కడ గాలి బాగా వచ్చేటట్లయితే నేను వెళ్ళి అక్కడ పడుకుంటాను, ఈ గదిలో ఉక్కపోస్తున్నది అన్నాడు విజయుడితో. విజయుడు పైకి వెళ్ళి కొంతసేపటికి తిరిగి వచ్చి, రెండో అంతస్తులోని గది విశాలంగా మంచి గాలి వీచేలా ఉంది, ఇద్దరము అక్కడే పడుకుందాము అన్నాడు విపులుడితో. వద్దు మిత్రమా, వద్దు, ఆ గదిలో నేనొక్కడే పడుకుంటాను, వేరొకరు నా గదిలో ఉండటం నాకు ఇష్టం లేదు అన్నాడు తడబడే మాటలతో విపులుడు చేతులు అడ్డంగా ఊపుతూ. మితిమించి మత్తుపానీయం పుచ్చుకోవటం వలన మతి చెడిన వాడిలా నేనొక్కడే అక్కడ పడుకుంటాను, నువ్విక్కడే ఉండు అంటూ చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ చెప్పసాగాడు. తాగిన వాడితో పాటు ఒకే గదిలో పడుకుని వాడి బాధ భరించే శ్రమ తప్పిందని విజయుడు కూడా లోపల సంతోషించాడు. మంచిది, అలాగే చేద్దాం, రా, నిన్ను ఆ గదిలో వదిలి వస్తాను అంటూ విజయుడు ఒక చేత్తో విపులుడి సంచి తీసుకుని రెండో చేయిని అతడికి ఆసరాగా అందించబోయాడు. అయితే విపులుడు పట్టరాని ఆవేశంతో, నేనేం పసిబిడ్డనా లేక తప్పదాగి ఉన్నాననుకుంటున్నావా? ఈ మేడ మీద మెట్లు కాదు, తలుచుకుంటే వింధ్య పర్వతాన్ని కూడా అవలీలగా ఎక్కగలను, ఏ ఆసరా లేకుండా. ఏమనుకుంటున్నావో ఏమో అంటూ సంచి లాక్కుని తూలుతూ మెట్లెక్కసాగాడు. మంచిది, అలాగే ఒంటరిగా వెళ్ళు, నేను రాలేదు అంటూ విపులుడు వెళ్ళాక తన గది తలుపులు మూసేశాడు విజయుడు. విజయుడు ఆ గదిలోనే పడుకొని హాయిగా నిద్రపోయాడు. తెల్లవారుతూ ఉండగా మెలకువ వచ్చింది. లేచి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. వెళ్లే ముందు తన మిత్రుడు లేచాడేమోనని చూసి తనతో వస్తాడేమోనని అడుగుదామని పైకి వెళ్ళాడు.
విపులుడు గది లోపల కాకుండా వెలుపల పడుకొని నిద్రపోతున్నాడు. విజయుడు అతన్ని మెల్లగా తట్టి లేపాడు. అతడు కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చొని చుట్టుపక్కల కలయి చూశాడు. అతడి ముఖంలో అనుమానము, భయము కనిపిస్తున్నాయి. ఆ తర్వాత అతడు విజయుడి కేసు చూస్తూ, ఆ దుండగులు ఏమయ్యారు? నా సంచిని తీసుకుని పారిపోయి ఉంటారు అన్నాడు. దుండగులా? నువ్వు తప్ప మరెవరూ ఇక్కడ లేరు. నీ సంచి గదిలోపలే ఉంది అన్నాడు విజయుడు. విపులుడు రాత్రి జరిగిందంతా ఒకసారి గుర్తు చేసుకుని చెప్పసాగాడు. అతడు గదిలోకి అడుగు పెట్టగానే లోపల దాగి ఉన్న నలుగురు దుండగులు నాలుగు వైపుల నుంచి అతని మీదకు ఉరికారు. విపులుడు నలుగురితోనూ పోరాడాడు. అయితే గది వెలుపలికి విసిరివేయబడి స్పృహ కోల్పోయి అలాగే అక్కడే ఎలా నిద్రపోయాడో మాత్రం అతడికి అర్థం కాలేదు. అంతా విన్న విజయుడు వచ్చే నవ్వు ఆపుకుంటూ, మిత్రమా, నిన్ను ఈ గదిలోకి తెచ్చి వదిలిపెట్టి ఇక్కడ నాలుగు వైపులా నాలుగు నిలువుటద్దాలు ఉన్నాయని నీకు చెప్పి వెళ్ళాలనుకున్నాను. అయినా నువ్వు రానిచ్చావు కాదు. లాంతరు వెలుగులో నువ్వు గదిలోకి అడుగుపెట్టగానే అద్దాలలోని నీ ప్రతిబింబాలను చూసి నాలుగు వైపుల నుంచి నీ మీదకి వస్తున్న దుండగులుగా భ్రమపడి ఉంటావు. వాటితో తలపడి ఉంటావు. అదృష్టవశాత్తు అద్దాలేవి పగిలి నీకు గాయం తగలలేదు, బతికిపోయావు అని వివరించాడు. విపులుడు కొంతసేపు మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత, అంటే నేను నాతోనే దెబ్బలాడానన్నమాట అన్నాడు చిన్నగా నవ్వుతూ. నిజమే, అజ్ఞానం కొద్దీ మనం తరచూ ఆ పని చేస్తూనే ఉంటాము అన్నాడు విజయుడు. మరొక కథ. కథ పేరు దేవయ్య విద్యలు. రచించిన వారు శ్రీరామ కమల్ గారు. శివగంగాపురం గ్రామస్తుడు దేవయ్య రైతు కుటుంబంలో పుట్టాడు. పొలం పనులు చేస్తూనే వాడు పండితుల సాయంతో శాస్త్రాలు చదివాడు. కవిత్వం చెప్పటము, పాటలు పాడటము, బొమ్మలు గీయటం లాంటి విద్యల్లో కూడా అంతో ఇంతో ప్రవేశం కూడా సంపాదించాడు. తండ్రి ధర్మయ్య వాణ్ణి ఏదో ఒక దాని మీద దృష్టి పెట్టరా, అన్నీ నేర్చినా ఎందులోనూ ప్రావీణ్యం లేకపోతే ముందు ముందు బ్రతుకు తెరువు కష్టమైతుంది అని తరచుగా హెచ్చరిస్తూ ఉండేవాడు. కానీ దేవయ్య ఆ మాటలు చెవికెక్కనీయకుండా, రోజులు మారాయి నాన్న, ఇప్పుడు సుఖంగా బ్రతకాలంటే పూర్వంలా ఏ ఒక్క విద్యో తెలిస్తే సరిపోదు, నేనింకా చాలా విద్యలు నేర్చుకుంటాను అనేవాడు. ధర్మయ్యకి పదెకరాల పొలం ఉంది. ఒకప్పుడు ఆయనకు రెండెకరాలే ఉండేవి. వ్యవసాయం మీదే దృష్టి పెట్టి ఎంతో కృషి చేసి ఆయన బాగా సంపాదించాడు. తండ్రి చేసిన అప్పులు తీర్చడంతో పాటు కష్టాల్లో ఉన్న అన్నను ఆదుకున్నాడు. ఇద్దరు చెల్లెళ్ళ పెళ్లిళ్ళు చేశాడు. ఈ మధ్యనే ఘనంగా కూతురి పెళ్లి కూడా చేశాడు. ఇన్ని చేసిన ఆయనకి కొడుకు దేవయ్య గురించి నిత్యం దిగులుగా ఉంటుంది. ఎందుకంటే దేవయ్యకు ఉన్న గ్రామంలో కాక పట్నంలో స్థిరపడాలని ఉన్నది. అవతలివాడు నోరు విప్పేలోగా తన గురించిన గొప్పలు చెప్పుకోవటమే వాడికి అలవాటు.
నీ గురించి నువ్వు చెప్పుకోవడం కాదురా, ముందు ఎదుటి వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళలో పనికొచ్చేదేదైనా ఉంటే నేర్చుకోవాలి. లేకుంటే నీ పని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉంటుంది అంటూ ధర్మయ్య కొడుకుని చాలాసార్లు హెచ్చరించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఇలా ఉండగా ఒక రోజున దేవయ్య మేనమామ సీతయ్య వాళ్ళింటికి వచ్చాడు. ఈడొచ్చిన తన కూతురు రాధకు దేవయ్య చక్కని జోడని పదే పదే చెప్పాడు. ధర్మయ్యకి ఆ పెళ్లి సంబంధం ఇష్టమే కాని దేవయ్య మాత్రము, నాకు చాలా విద్యలు వచ్చు, నాకొచ్చిన వాటిలో సగమైన విద్యలు తెలిసిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను. రాధ నన్ను పెళ్లి చేసుకోవాలంటే ముందుగా రకరకాల విద్యలు నేర్చుకోవాలి అన్నాడు. నీకు ఏం విద్యలు వచ్చో కానీ నీ పేరు ప్రఖ్యాతులు ఎక్కడా వినలేదు. నీ విద్యల వలన ప్రయోజనం ఏమిటో నాకు తెలియదు. వాటిని ఉపయోగించి ఏ రాజు కొలువులోనూ ఉద్యోగం సంపాదించు. అప్పుడు రాధ కూడా నువ్వు చెప్పిన విద్యలు నేర్చుకుంటుంది అన్నాడు సీతయ్య. అది సవాలుగా తీసుకుని దేవయ్య వెంటనే రాజధానికి ప్రయాణం కట్టాడు. అక్కడికి చేరుకున్నాక ఒక ధర్మసత్రంలో బస చేశాడు. అక్కడ గుబురు మీసాలున్న నడివయస్కుడొకడు వాడికి పరిచయమయ్యాడు. దేవయ్య అతడికి తనను గురించిన గొప్పలన్నీ చెప్పుకొని, రాజు కొలువులో ఉద్యోగం సంపాదించాలని వచ్చాను. వెంటనే ఉద్యోగం దొరుకుతుందని నాకు నమ్మకమే. అయితే జీతం ఎంత అడగాలో తేల్చుకోలేకుండా ఉన్నాను అన్నాడు. నడివయస్కుడు కాసేపు ఆలోచించి, నువ్వు చెప్పిన దానిని బట్టి నీకు చాలా విద్యలు తెలుసు. కానీ రాజు కొలువులో వాటికి ఖాళీలున్నట్లు లేదు. నీకు కత్తి యుద్ధం గనక వస్తే రాజు కొలువులో అవకాశం ఉండవచ్చు అన్నాడు. కత్తి యుద్ధమా? అందులో నాకు కొంత ప్రవేశముంది. ఏటొచ్చి దానికి కాస్త మెరుగులు దిద్దుకోవాలి. ఇక్కడ సరైన గురువు దొరుకుతాడా అని అడిగాడు దేవయ్య. ఇక్కడ వీరవరుడు అనే గురువు ఉన్నాడు. ఖడ్గ విద్యలో ఆయన్ని మించిన వారు ఉండరంటారు. సమర్థులకు ఆయన ఉచితంగానే విద్య నేర్పుతాడు అన్నాడు నడివయస్కుడు. దేవయ్య మర్నాడు వాకబు చేసి వీరవరుడిల్లు తెలుసుకుని తను వచ్చిన పనిని చెప్పాడు. ఆయన అతన్ని పరీక్షించి, నీలో చురుకుదనముంది, దృష్టి పెట్టావంటే వారం రోజుల్లోనే ఖడ్గ విద్యలో మంచి ప్రావీణ్యం సంపాదించగలవు అంటూ వాడిని శిష్యుడిగా చేర్చుకున్నాడు. వారం రోజుల్లోనే దేవయ్య గురువు మెప్పు పొందేంతగా ఖడ్గ విద్యలో మెలకువలు ప్రదర్శించగలిగాడు. వారం రోజుల తరువాత దేవయ్యకు సత్రంలో మళ్లీ నడివయస్కుడు కనిపించాడు. ఆయనతో దేవయ్య మర్నాడే తను రాజు కొలువులో చేరబోతున్నట్లుగా చెప్పాడు. అందుకు నడివయస్కుడు, అయ్యో, నిన్న ఒక యువకుడు తన ఖడ్గ విద్యా సామర్థ్యాన్ని ప్రదర్శించి రాజు కొలువులో చేరిపోయాడు. అయితే రాజుగారి కోశాగారంలో ఆదాయ వ్యయాల లెక్కలు వేయటానికి ఒకరు కావాలట. ప్రయత్నించి చూడు. ఏటొచ్చి కోశాగారపు లెక్కలు విభిన్నంగా ఉంటాయి. ముందుగా ప్రముఖ గణితజ్ఞుడు భాస్కరయ్యను కలుసుకుంటే ఆయన నీకు కొన్ని సులువైన మార్గాలు నేర్పవచ్చు అన్నాడు.
దేవయ్య మర్నాడు భాస్కరయ్యను కలుసుకుని ఆయన్ను మెప్పించి వారం రోజుల్లో కోశాగారపు లెక్కల విభిన్న పద్ధతులన్నీ బాగా తెలుసుకున్నాడు. అయితే అప్పటికి మూడు రోజులకు ముందే కోశాగారపు ఖాళీ కూడా భర్తీ అయిన విషయము ఆ తర్వాతనే వాడికి తెలిసింది. అప్పటికి దేవయ్య నిరుత్సాహపడక రాజు కొలువులో తనకి ఇంకేదైనా అవకాశం ఉందేమో చెప్పమని నడివయస్కుడిని అడిగాడు. ఈ విధంగా వారానికి ఒక కొత్త విద్యలో ప్రావీణ్యాన్ని సంపాదించడానికి కృషి చేయటంలో నీకు శ్రమ అనిపించడం లేదా అని అడిగాడు నడివయస్కుడు. నాకు విద్యాదాహం ఎక్కువ, విద్యాభ్యాసానికి చేసే కృషి నాకు శ్రమ అనిపించదు అన్నాడు దేవయ్య గర్వంగా. అయినప్పటికీ నువ్వు నీ మేనమామను సవాలు చేసి నెల రోజులు గడిచిపోయాయి. ఇంతవరకు రాజు కొలువులో ఉద్యోగం సంపాదించలేకపోయావు. కాబట్టి నీవిక శివగంగాపురం వెళ్ళిపో. నీ మేనమామతో ఓటమిని అంగీకరించు. రాధను పెళ్లి చేసుకుని నీ తండ్రికి వ్యవసాయంలో సాయపడు అన్నాడు నడివయస్కుడు. ఇందుకు దేవయ్య అయిష్టంగా, నా మేనమామతో చేసిన సవాలులో నేను ఓడిపోయి ఉండవచ్చు, కానీ నేను నేర్చిన విద్యల వలన ఏ ప్రయోజనమూ లేదన్న ఆయన మాటను నిజం కానివ్వను. ఎప్పటికో ఒకప్పటికి రాజు కొలువులో ఉద్యోగం సంపాదిస్తాను అన్నాడు. రాజు కొలువులో ఉద్యోగం సంపాదించటానికి అయితే నీ విద్యలు పూర్తిగా నిష్ప్రయోజనం అన్నాడు నడివయస్కుడు నమ్మకంగా. అయితే నేనిప్పుడు నీతోనే సవాలు చేస్తున్నాను. రాజు కొలువులో ఉద్యోగం సంపాదిస్తే నువ్వు నాకేమిస్తావు అన్నాడు దేవయ్య. నువ్వు రాజు కొలువు విషయంలో నాతో సవాలు చేసి నెగ్గలేవు అన్నాడు నడివయస్కుడు దృఢంగా. అంత నమ్మకంగా ఎలా చెప్పగలవు అన్నాడు దేవయ్య చిరాగ్గా. నేనే రాజును కాబట్టి చెప్పగలను అన్నాడు నడివయస్కుడు. దానితో ఆ నడివయస్కుడు మారువేషంలో ఉన్న మహారాజని దేవయ్యకు అర్థమైపోయింది. వాడి ముందు తెల్లబోయినా తొందరగానే తేరుకొని ఆయన పాదాలంటే నమస్కరించాడు. రాజువాడిని ఆప్యాయంగా లేవనెత్తి, పాదాలంటే నమస్కరిస్తే నన్ను గౌరవించినట్లు కాదు, నీవు నన్ను నిజంగా గౌరవిస్తే నీ గ్రామానికి తిరిగి వెళ్ళి నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు. ప్రభు, తమరు నన్ను అన్ని విధాలా పరీక్షించారు. మరి నాకు మీ కొలువులో ఉద్యోగం ఇవ్వటానికి అభ్యంతరమేమిటి అన్నాడు దేవయ్య దీనంగా. ఆ ప్రశ్నకు రాజు చిరునవ్వు నవ్వి, నీలో మిడిసిపాటు ఎక్కువ. అది నేను నిన్ను కలిసిన మొదటి రోజునే గ్రహించాను. నీకు అన్ని విద్యలు వచ్చుననుకుంటావే తప్ప ఏ విద్యలోనూ పరిపూర్ణత లేదని గ్రహించవు. రాజు కొలువులో చేరటానికి నీకు తెలిసినది చాలదని ప్రతిసారీ స్పష్టమైతూ ఉన్నా నీవు దాన్ని గురించి ఏమాత్రమూ ఆలోచించినట్టు లేదు అన్నాడు.
దేవయ్య దీనికి కొద్దిగా చిన్నబుచ్చుకుని, ప్రభు, కాని ఏ విద్యలోనైనా నేను అతి త్వరగా ప్రావీణ్యం సంపాదించగలిగానని తమరే ఒప్పుకున్నారు కదా అన్నాడు. ప్రావీణ్యమంటే ఎంత? రాజు కొలువులో ఉద్యోగం సంపాదించటానికి తగినంత. అంతేగాని ఏ విద్య అంతకు మించి నిన్ను ఆకర్షించలేదు. నీ వంటి వాడి విద్యలు నిష్ప్రయోజనము అన్నాడు రాజు. దేవయ్య ఈ మాటలకు మరింత చిన్నబుచ్చుకుని, ఇప్పుడు నాకు నాలోని లోపం తెలిసింది. నేను తమరు చెప్పిన విద్య మీదే దృష్టి పెట్టి శ్రద్ధ వహిస్తాను. నాకు తమరి కొలువులో ఉద్యోగం ఇప్పించండి అంటూ రాజును ప్రాధేయపడ్డాడు. ఇదే విధంగా ఆరంభంలోనే నువ్వు ఆలోచించి ఉంటే నా కొలువులో తప్పకుండా ఉద్యోగం ఇప్పించి ఉండేవాణ్ణి. విద్యల్లో ప్రావీణ్యం సంపాదించటంలో జరిగిన ఆలస్యమే నన్ను ఈ కోరిక కోరటంలో చేశావు. అంతా నీ దురదృష్టం అన్నాడు రాజు. కానీ తమరిని కోరటం విషయంలో నేను ఆలస్యం చేశాననుకోను. తమరు ఈ దేశాన్నేలే ప్రభువులు. తమరు మహారాజాని తెలిసిన వెంటనే ఈ కోరిక కోరాను అన్నాడు దేవయ్య. రాజు నవ్వి, మనం నెల రోజుల క్రితమే కలుసుకున్నాం. నీకు నేను రాజు కొలువులో ఉండే ఉద్యోగావకాశాల గురించి ఎప్పటికప్పుడు చెబుతూ వచ్చాను. నేనెవరో నాకివన్నీ ఎలా తెలుస్తున్నాయోనన్న ఆలోచన నీకు రాలేదు. నా గురించి తెలుసుకోవాలన్న కుతూహలమే నీలో రేగలేదు. కారణము నీకు నీ గురించే తప్ప ఎదుటివారి గురించిన ఆలోచన లేదు. ఎంతసేపు నీ గురించే చెప్పుకోవాలన్న తపన విడిచి నేనెవరై ఉంటానా అని ఒక్క క్షణం ఆలోచించి ఉంటే నువ్వు నన్ను గుర్తించడానికి ఆలస్యం జరిగేది కాదు. ఎదుటి మనిషిని గురించి అంచనా కట్టడం ఇంత ఆలస్యం చేసిన వాడికి రాజు కొలువులో స్థానం ఉండదు. ఇప్పటికీ నేను చెబితే గాని నా గురించి తెలిసింది తప్ప నీకు నీవుగా నన్ను గురించి తెలుసుకోలేకపోయావు అన్నాడు. ఈ మాటలు విని దేవయ్య సిగ్గుతో తల వంచుకున్నాడు. వాడు రాజు చెప్పినట్టే శివగంగాపురం తిరిగి వెళ్ళి తండ్రి వద్ద వ్యవసాయం పనులు శ్రద్ధగా నేర్చుకుంటూ ఆయనకు ఎంతో సంతోషం కలిగించాడు. ఆ తర్వాత రాధను పెళ్లి చేసుకుని కలకాలము సుఖంగా జీవించాడు. తాను నేర్చిన విద్యలను ఆ గ్రామంలోని ఆసక్తిగల యువకులకు నేర్పుతూ వాటిలోని మెలకువలను తెలియజేసేవాడు. ఆ యువకులు ఎంతో ఆనందంగా, నువ్వు రాజు కొలువుకు అంకితమైతే మాకీ అవకాశం ఉండేది కాదు అని మెచ్చుకునేవారు. తన విద్యలు పూర్తిగా నిష్ప్రయోజనం కాదని తెలియటంతో దేవయ్యకు ఎంతో సంతోషంగా ఉండేది. అయితే వాడు తన విద్యల గురించి గొప్పలు చెప్పుకునే అలవాటు మాత్రము పూర్తిగా మానుకున్నాడు. మరొక కథ పేరు సకలయ్య సలహా. రచించిన వారు మేకల మదన్మోహన్ రావు గారు. గట్టుపల్లి అనే గ్రామంలో ప్రతి శుక్రవారము పశువుల సంత జరుగుతూ ఉండేది. ఆ సంత మేలుజాతి పశువుల అమ్మకానికి, కొనుగోలుకు చాలా ప్రసిద్ధి చెందినది.
ఒకసారి శివానందం అనే దూరగ్రామపు రైతు ఎడ్ల జతను కొనేందుకు బయలుదేరి గురువారం రాత్రికి గట్టుపల్లి చేరి ఆ రాత్రికి గ్రామ సత్రంలో బస చేశాడు. అక్కడ అంతగా దొంగల భయం లేకపోయినా కీడెంచి మేలెంచమన్నారనుకుంటూ తన దగ్గర ఉన్న ఐదు వందల రూపాయలని దాచమని సత్రం యజమాని దేవయ్యకు ఇచ్చాడు. తెల్లవారాక శివానందము పశువుల సంతకు బయలుదేరుతూ దేవయ్యను తన ఐదు వందల రూపాయలు ఇవ్వమని అడిగాడు. దేవయ్య లేని ఆశ్చర్యాన్ని నటిస్తూ, ఐదు వందల నా దగ్గర దాచావా? నువ్వు అమాయకుడివా లేక నన్ను అమాయకుడు అనుకుంటున్నావా అని అన్నాడు. ఆ జవాబుకి శివానందం విలవిలలాడిపోతూ, ఇంతకు తమరనేదేమిటి? రాత్రి తమకు దాచమని ఐదు వందల రూపాయలు ఇవ్వలేదంటారా అని అడిగాడు. అవును, నేననేది అదే. నువ్వు ఐదు వందలు కాదు కదా, ఐదు రూపాయలు కూడా నాకు దాచమని ఇవ్వలేదు సరా అన్నాడు దేవయ్య రుసరుసలాడుతూ. శివానందము దిగాలు పడిపోయి మారు మాట్లాడకుండా వీధిలోకి వచ్చేశాడు. అతడి దీనస్థితి గమనించిన గ్రామస్తుడొకడు శివానందాన్ని అడిగి సంగతి తెలుసుకుని, నీ డబ్బు నీకు తిరిగి రావాలంటే ఒకటే మార్గముంది. అదుగో ఈ వీధి చివర ఆ కనబడే పెద్ద రావి చెట్టు పక్కనే ఉన్న డాబా ఇంట్లో సకలయ్య అనే తెలివి మంతుడు ఒక ఆయన ఉన్నాడు. వెళ్ళి జరిగింది ఆయనతో చెప్పుకో అన్నాడు. శివానందము సకలయ్య దగ్గరికి వెళ్ళి తన పేరు, తను ఏ ఊరువాడైంది చెప్పుకొని సత్రం యజమాని దేవయ్య చేసిన మోసం గురించి చెప్పాడు. ఆ దేవయ్యను ఎరిగిన వాళ్ళందరూ అతడంతగా నమ్మదగిన మనిషి కాదని అంటున్నారు. సరే, మరొక ఐదు వందల రూపాయలు తెచ్చి రాబోయే గురువారం రాత్రి సత్రంలోనే బస చేసి ఆ డబ్బును కూడా దేవయ్యకు దాచమని ఇవ్వు. అయితే ఈసారి రామాలయపు పూజారిని వెంటబెట్టుకుని పో. అతడి సమక్షంలో ఆ ఐదు వందలు దేవయ్యకు ఇవ్వు. పూజారికి కాస్త తోడుగా నీ వెంట వెళ్ళమని నేను చెబుతాను అన్నాడు. సకలయ్య చెప్పినట్లే శివానందము మరుసటి గురువారము రాత్రి పూజారితో కలిసి వెళ్ళి దేవయ్యకు దాచమని మరొక ఐదు వందలు ఇచ్చాడు. మర్నాటి ఉదయము శివానందము సకలయ్యని కలుసుకుని ఇప్పుడేం చేయమంటారు అని అడిగాడు. ఇప్పుడు ఒక్కడివే వెళ్ళి ఆ ఐదు వందలు ఇవ్వమని దేవయ్యని అడుగు అని సలహా ఇచ్చాడు సకలయ్య. శివానందం వెళ్ళి ఐదు వందల సంగతి అడగ్గానే తానా డబ్బు తీసుకున్న సమయంలో పూజారి సాక్షిగా ఉన్నాడు గనక చేసేది లేక దేవయ్య శివానందానికి డబ్బు తెచ్చి ఇచ్చాడు. ఆ వెంటనే శివానందం తిరిగి సకలయ్య దగ్గరికి వెళ్ళి తాను లోగడ ఇచ్చిన ఐదు వందలు దేవయ్య నుంచి ఎలా రాబట్టాలో తెలియటం లేదన్నాడు. అదేం పెద్ద సమస్య కాదు, సాయంత్రం పూజారిని వెంటబెట్టుకుని పోయి నువ్వు దాచిన డబ్బు ఇవ్వమని అడుగు అన్నాడు సకలయ్య.
ఆ విధంగా ఆ సాయంకాలము శివానందము పూజారితో కలిసి వెళ్ళి తను దాయమని ఇచ్చిన ఐదు వందలు అడగ్గానే పూజారి ఎదుట ఆ డబ్బు తీసుకున్నాడు గనక చేసేది లేక డబ్బు శివానందానికి ఇచ్చేశాడు. శివానందము సంతోషంగా సకలయ్య వద్దకు వచ్చి తన డబ్బు వసూలయ్యే మార్గం చెప్పినందుకు అతడికి తన కృతజ్ఞత చెప్పుకొని అతడి సాయం ఎన్నటికీ మర్చిపోనన్నాడు. అందుకు సకలయ్య నవ్వుతూ, డబ్బు విషయంలో చాలా జాగ్రత్త అవసరం. దొంగలు మోసగాళ్ళు అడవుల్లోనూ కొండల్లోనే కాదు, సత్రాల్లో వీధుల్లో కూడా ఉంటారు అని అన్నాడు. మరొక కథ. కథ పేరు చిత్రకారుడి చాతుర్యం. పూర్వము మధ్యదేశం నుంచి ఒక ప్రతిభావంతుడైన చిత్రకారుడు యవనదేశం వెళ్ళాడు. అక్కడ ఒక అపూర్వమైన యంత్రాచార్యుడు ఉండేవాడు. ఆయన చిత్రకారుడికి తన ఇంట బస ఏర్పాటు చేసి తన అతిథికి సేవలు చేయటానికి తాను తయారు చేసిన ఒక యంత్రపు స్త్రీ బొమ్మను వినియోగించాడు. ఆ యంత్రపు స్త్రీ చిత్రకారుడికి కాళ్ళు కడిగి వెళ్ళిపోతున్నది. ఆ బొమ్మను చూసి చిత్రకారుడు నిజమైన స్త్రీయే అనుకుని ఆమెను పలకరించాడు. కాని ఆమె జవాబు చెప్పలేదు. చిత్రకారుడు ఆమె చెయ్యి పట్టుకుని లాగాడు. దాంతో దాని లోపలి కీళ్లు సడలి బొమ్మ కింద పడిపోయింది. అది యంత్రపు బొమ్మ అని చిత్రకారుడు గ్రహించి యంత్రాచార్యుడి తెలివికి, అద్భుతమైన నైపుణ్యానికి ఎంతగానో ఆశ్చర్యపడ్డాడు. కాని ఆ యవన యంత్రాచార్యుడు తనకు ఆ బొమ్మను గురించి అసలు విషయం చెప్పక పరాభవం చేశాడు. ఇది చిత్రకారుడికి భరించరానిదైంది. ఈ పరాభవానికి తగిన ప్రతీకారం చేసి యంత్రాచార్యుడికి తన ప్రతిభ కూడా ఎంత అద్భుతమైనదో ప్రదర్శించి గుణపాఠం చెప్పాలని చిత్రకారుడు నిశ్చయించుకున్నాడు. వెంటనే అతను తాను ఉరిపోసుకొని వేలాడుతున్నట్లుగా ఒక చిత్రాన్ని చిత్రించి ఆ చిత్రాన్ని తన గదిలోకి తొంగి చూసేవారికి కనిపించేలాగా అమర్చాడు. తర్వాత అతను ఆ గదిలోనే ఒక మూలగా పడవేసి ఉన్న పాత కొయ్యి సామాన్లు వెనక్కుపోయి దాక్కుని యంత్రాచార్యుడి రాక కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి యంత్రాచార్యుడు ఆ గది ముందుగా వెళుతూ గది తలుపులు తెరిచి ఉండటం చూసి అదేమిటా అని గదిలోకి తొంగి చూశాడు. అతడికి నేల మీద పడి ఉన్న యంత్రపు బొమ్మ, చిత్రకారుడు ఉరిపోసుకుని వేళ్లాడుతూ ఉండటము కనిపించాయి. ఆ దృశ్యం చూసి యంత్రాచార్యుడు భయపడిపోయాడు. తాను తయారు చేసిన యంత్రపు బొమ్మ కీళ్లు సడలిపోయి చెడిపోయిందన్న విచారము ఆయనకు కించిత్తు కూడా కలగలేదు. కానీ ఎక్కడో భారతదేశం నుంచి వచ్చి తన ఇంట బస చేస్తున్నవాడు ఉరిపోసుకుని చనిపోయాడంటే తనకు తీరని నింద కలుగుతుంది. అయినా ఏ కారణం చేత ఇలాంటి ఘోరం జరిగిందో అధికారులు విచారించటం మంచిది. అలా అనుకుని యంత్రాచార్యుడు తన దేశపు రాజుగారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఏమి జరిగినది వివరంగా తెలుసుకురమ్మని రాజుగారు తన కొలువులో ఉండే అధికారులను కొందరిని శిల్పి ఇంటికి పంపించారు.
అధికారులు వచ్చి చిత్రకారుడి గదిలోకి చూశారు. గదిలోకి కొక్కెం నుంచి వేలాడుతున్న చిత్రకారుడి శవం వారికి కనిపించింది. శవాన్ని కిందకు దింపే మార్గం ఏమిటని వారు తీవ్రంగా ఆలోచించారు. కొందరు చిత్రకారుడి గొంతుకు బిగిసి ఉన్న తాడు కొయ్యటానికి హుటాహుటిగా వెళ్ళి కత్తులు కటార్లు తెచ్చారు. ఇంతలో గదిలోపల కొయ్యి సామాన్లు వెనక దాగి ఉండిన చిత్రకారుడు నవ్వుతూ యువతలికి వచ్చాడు. అతన్ని చూసి అందరూ నిర్ఘాంతపోయారు. చిత్రకారుడు యంత్రాచార్యుడితో, అయ్యా, మీరు యంత్రపు స్త్రీని వినియోగించి నన్ను భ్రమింపజేసిన మాట నిజమే. అయితే మీ తెలివితేటలతో నన్ను ఒక్కడే భ్రమింపజేశారు. కానీ నేను నా తెలివిని ఉపయోగించి మిమ్మల్ని, రాజుగారు పంపించిన ఈ అధికారులందరినీ కూడా భ్రమింపచేశాను అన్నాడు. ఆ మాట విని యంత్రాచార్యుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు ఆస్తికుడు నాస్తికుడు. ధర్మయ్య ధనయ్య ఎదురుబొదురు ఇళ్లవాళ్లు. ఇద్దరూ మంచి ఆస్తిపరులు. ఊహ తెలిసినప్పటి నుంచి ఇద్దరూ ప్రాణ స్నేహితుల్లా కలిసిమెలిసి తిరిగేవారు. కానీ ఇద్దరి ఆలోచనల్లోనూ ప్రవర్తనల్లోనూ ఎక్కడా పొంతన ఉండేది కాదు. ధర్మయ్య భక్తుడు. మనిషి జీవితంలో అనుభవించే కష్ట సుఖాలన్నీ దైవ నిర్ణయాలనేవాడు. కానీ ధనయ్య అందుకు ఒప్పుకునేవాడు కాదు. సుఖాలిచ్చేవాడే కష్టాలు కూడా ఇవ్వడమేమిటి, ఆ దేవుడేమన్నా చపలచిత్తుడా అనేవాడు. వానలు కురవటానికి దేవుడు కారణం అని ధర్మయ్య అంటే, వానల్లేక వచ్చే కరువు కాటకాలకు కూడా కారణం ఆయనేనన్నమాట అనేవాడు ధనయ్య. ప్రశాంతంగా పారే నదులు, పరవళ్లు తొక్కుతూ క్రిందకి దూకే జలపాతాలు, ఇలా అన్నిటికీ దేవుడు కారణం అనేవాడు ధర్మయ్య. మరి భూకంపాలకి ఉప్పెనలకు కారణం ఎవరు అని అడిగేవాడు ధనయ్య. ఇలా వాదులాడుకునే ఆ ఇద్దరు మిత్రులకు వార్ధక్యం మీద పడింది. మంచం పట్టారు. తుది శ్వాస విడిచే దశలో ఉన్న ధర్మయ్యను స్వర్గలోకానికి తీసుకుపోవటానికి దేవదూతలు వచ్చారు. ధర్మయ్య వాళ్లకు నమస్కరించి, అయ్యల్లారా, నా ప్రాణ స్నేహితుడు ధనయ్య ఎదురింటిలో ఉన్నాడు. వాడు నాస్తికుడు. వాడు నాలాగే చావు బతుకుల మధ్య ఉన్నట్లు తెలిసింది. దేవుడున్నాడన్న నా మాటను తోసిపుచ్చేవాడు. వాణ్ణి నా వెంట స్వర్గానికి తీసుకుని రండి. దేవుణ్ణి అక్కడ వాడు ప్రత్యక్షంగా చూశాకైనా జ్ఞానోదయం కలుగుతుంది అని కోరాడు. దేవదూతలు అలాగే చేశారు. రత్న సింహాసనం మీద దగద్ధాయమానంగా వెలిగిపోతున్న దేవుణ్ణి చూసి ధనయ్య అవునా అనుకుంటూ ఆశ్చర్యపోతున్నంతలో ఒక మేఘ గంభీర స్వరము, నాస్తిక, సంశయ నివృత్తే గదా అని అడిగింది. ధనయ్య నిబ్బరంగా, కలడు కలండనిడివాడు కలడు, కాని మానవలోకానికి సంబంధించినంతవరకు కేవలము నిర్గుణుడు సాక్షిభూతుడు మాత్రమే అంటూ చేతులు జోడించి నమస్కరించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.